హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ Soumya. Welcome to my channel Bittu and Chintu vlogs. ఎలా ఉన్నారండి? వీడియో చూసే వాళ్ళంతా బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా ఎవరైనా మన ఛానల్ని కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ హ్యాపీ దీపావళి. దీపావళి రోజు నేను దసరా వీడియో అయితే పెడుతున్నానండి. అలా అని చెప్పేసి అప్పటి వీడియోనా అంటే కాదనమాట, ఇప్పటి వీడియోనే. కాకపోతే నేను దీపావళి ముందు రోజు వీడియో అనమాట ఇది వచ్చేసి. అందరికీ దసరా అప్పుడు జరిగితే మాకు మాత్రం ఇవాళ జరిగిందండి. అంటే దసరా స్టార్ట్ అయినప్పటి నుండి దీపావళి అయ్యేంత వరకు ఆ మధ్యలో మనం ఎప్పుడైనా సరే చేసుకోవచ్చు దసరా పండుగ అనేది. దసరా పండుగ అంటేనే ఆయుధాల పూజ, వెహికల్ పూజ కాబట్టి మనకి ఇష్టం వచ్చినప్పుడు అంటే ముహూర్తం చూసుకుంటూ చేసుకోవచ్చు అనమాట. మనకు వీలున్నప్పుడు పలానా రోజే పలానా డేట్కే చేయాలి అని చెప్పేసి రూల్ ఏమి ఉండదండి. ఇంకలా మేమైతే ఇవాళ చేసుకుంటున్నాం. ఇంకా నేనైతే మార్నింగే లేచేసి అందరికంటే ముందే స్నానం అయితే చేసేసానండి.
ఎందుకు?
ఎందుకు అంటే నాకేమో తలారడానికి చాలా టైం పడుతుందండి. ఇంకా అందరూ స్నానం చేసిన తర్వాత నేను స్నానం చేసుకుంటే ఇంకా నాకు తలారడంలోనే టైం అంతా అయిపోతుంది అనమాట. అందుకనేసే ఇంకా ఎవ్వరూ స్నానం చేయకముందే ఇంకా నేనైతే తల స్నానం అయితే చేసుకొని వచ్చేసాను. ఇంకా ఇప్పుడైతే నిజంగా చలి మామూలుగా లేదు. ఎందుకో ఇవాళ వర్షం అయితే అస్సలు పడలేదండి. ప్రతిరోజు నైట్ కూడా భలే పడేదనమాట. అలాంటిది ఇవాళ నైట్ కూడా ఏం పడలేదు. కానీ ఇంకా వేడి నీళ్ళు కూడా రాలేదనమాట. ఏదో లైట్గా అలా వచ్చాయి. మనం ఎప్పుడు చన్నీళ్ళ స్నానమే కదా తలకి, ఇంకా అలా చన్నీళ్ళతోనే స్నానం అయితే చేసుకొచ్చేసాను. ఇంకా చలిగా ఉంది కానీ స్నానం చేసిన తర్వాత చలి అయితే లేదులేండి. ఇంకా నేనైతే హారం ఇలా దూదితో పత్తితో తయారు చేశానండి. చాలా బాగుంది కదా. ఇలా వేస్తే కొంచెం బాగుంటుంది అనమాట చూడ్డానికి. ఇంకా అలా వేసేసాను. ఇంకా నేనైతే ఇవాళ ఇది వచ్చేసి పులోగ్ర గొజ్జు అనమాట. అదైతే చేస్తున్నానండి. అంటే రైస్లోకి కలపడానికి, అంటే ప్రసాదంగా ఇవ్వడానికి తీసుకెళ్దామని చెప్పేసి ఇలా చేస్తున్నాం అనమాట. టేస్ట్ అయితే బాగుందండి. ఇంకా ప్రాసెస్ అంతా ఏం పెట్టలేదు కానీ లైట్గా చూపించాను అంతే. ఇంకా గొజ్జు చేసేసిన తర్వాత ముందే రైస్ అయితే వండి పెట్టేసుకున్నాను. ఇదైతే మనకి చల్లారాలన్నమాట. ఇలా వేడిగా ఉన్నప్పుడే మనం బాక్స్లోకి వేసుకొని ఎక్కడికైనా వెళ్ళాలి అన్నప్పుడు, అంటే జర్నీలోనో లేకుంటే ప్రసాదంగా ఇవ్వాలన్నప్పుడు వేడి వేడిగా ఉన్నప్పుడే బాక్స్లోకి వేసి మూత పెట్టేసామంటే ఇంకా అంతే కదా, అస్సలు తినలేమండి. స్మెల్ వచ్చేస్తుంది, అంటే పాడైపోతుంది అనమాట. బాగా చల్లార్చిన తర్వాతే బాగా ఆరిపోవాలన్నమాట. అప్పుడే మనం ప్యాకింగ్ అయితే చేసుకోవాలి. వేడివేడిగా ఉన్నప్పుడే చేసామంటే ఇంక అంతే. అందుకోసం అని చెప్పేసి ఫస్ట్ రైస్ వండేసి చాలాసేపు అయితే ఆరబెట్టేసానండి. ఆ తర్వాత ఇలా పులిహోర గొజ్జు అయితే చేసేసి మిక్స్ అయితే చేసేస్తున్నాను. స్మెల్ అయితే సూపర్ ఉంది. కాకపోతే నాకు ఎలాంటి స్మెల్ రాలేదనమాట. ఎందుకంటే మీకు తెలిసిందే కదా, నాకైతే ఫీవర్ ఉండింది, ఇంకా తగ్గలేదు. ఫీవర్ అంటే ఫీవర్ కాదులేండి, కోల్డ్. ఫీవర్ ఏం లేదు, తగ్గిపోయింది. ఇంకా కార్ అయితే ఒక సైడు కరిగే కడిగేస్తున్నారు, ఇంకో సైడ్ మా అమ్మ చిన్న చిన్న పనులన్నీ కంప్లీట్ చేసుకుంటుందండి. నైటే చేసుకునేసింది అన్ని పనులు. కాకపోతే కొంచెం కొంచెం పనులు అయితే పెండింగ్ ఉన్నాయి కదా, ఇంకా అలా చేసుకుంటుంది. నైట్ త్రీ ఓ క్లాక్ వరకు మేల్కుందంట.
అసలు ఆమెకి ఏదన్నా ఇలాంటి వర్క్ ఏదన్నా ఫెస్టివల్ ఉంది అని చెప్తే ఆమెకి నిద్ర కూడా పట్టదండి.
అలా అని
నైట్ అంతా ఏమన్నా పని చేసుకుంటా ఉంటుందా అంటే అలా ఏముండదు, అలా కూర్చొని ఉండిపోతుంది అంతే. ఇంకా పనులైతే చిన్న చిన్న పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకునేసిందండి. నేనైతే కడపలకేసి ముగ్గు అయితే పెట్టేసి ఇంకా పసుపు కుంకుమ అయితే పెట్టేశాను. మా అమ్మ అయితే తలుపుకు పెట్టింది, నేను ఇలా దళబంత్రానికి అయితే పెట్టేశాను అనమాట. ఇవాళ ఇలా పోయాలనిపించిందండి గుమ్మానికి. ఎలా ఉందో కామెంట్ చేసేయండి. నాకైతే బాగా నచ్చింది, ఇంకెప్పుడు ఇలానే పోయాలని చెప్పేసి అనుకుంటున్నాను. ఇంకా మేమందరం రెడీ అయిపోయామండి. ఫస్ట్ మా నాన్న వాళ్ళైతే ఆటోలో వెళ్ళిపోయారనమాట. ఆటోకి అంటే డెకరేషన్ అవి ఉంటాయి కదా, పూలారాలు అవన్నీ. ఇంకా నైట్ అయితే కుట్టాం కదండి, ఇంకా వాటినన్నీ సెట్ చేసుకోవడానికి వాళ్ళు ముందే వెళ్ళిపోయారు. ఇంకా మేమైతే వెనకెళ్తే వెళ్తున్నాం కార్లో. ఇంకా బాక్స్ కూడా రెడీ చేసి పెట్టుకునేసాము. ఇంకా చింటూ అయితే నేను తీసుకెళ్తాను అని చెప్పేసి పెద్ద ఇది చేస్తున్నాడు అనమాట. దాన్ని పట్టుకొని లాగడం అది ఇది చేయడం అనమాట. ఇంకా ఎలాగోలా వాని దగ్గర ఒప్పించి ఇంకా తీసైతే పెట్టేశాను. బిట్టు అయితే పడుకునేసాడండి. చింటూ మాత్రం అస్సలు పడుకోలేదు. హితి బిట్టు ఇద్దరు పడుకొని లేచారు. చింటూ మాత్రం అస్సలు పడుకోలేదండి, అలా తిరుగుతూనే ఉన్నాడనమాట, ఎవరిని ఏమి కానీ డిస్టర్బ్ చేయకుండా. ఇంకా నేనైతే ఆ గ్యాప్లో రెడీ అయిపోయాను. చింటూ ఉంటే ఇంకా చెప్పే పనే లేదండి, అస్సలు డిస్టర్బ్ చేయడనమాట. వాడి పని వాడు చేసుకుంటూ ఉంటాడు, మన పని మనం చేసుకోవచ్చు. ఎప్పుడో ఒక్కసారి విసిగిస్తాడనమాట. అందుకనే ఎక్కడైనా వెళ్ళాలి అంటే కూడా చింటూని పెట్టేసి బిట్టుని ఎత్తుకోపో అని చెప్తూ ఉంటాను మా అమ్మతో. ఇంకా మేమైతే బయలుదేరిపోయాం.
ఆటోకి
కట్టడానికి అంటే గడ్డలు అయితే మర్చిపోయారంట. ఇంకా దాన్ని తీసుకెళ్దామని చెప్పేసి మళ్ళీ సిటీలోకి అయితే వచ్చామండి. ఇంకా రేపే దీపావళి కాబట్టి చాలా రష్ ఉందన్నమాట. నిన్నటికంటే ఇవాళ ఇంకా రష్ ఉందండి. అది కూడా ఆఫ్టర్నూన్ టైంలో ఎండ కూడా భలే వస్తుంది ఈరోజైతే, అసలు వర్షం కూడా లేదనమాట. ఇప్పుడే ఇలా ఉందంటే ఇంకా ఈవినింగ్ టైంలో ఇంకా రద్దీ అలా ఇలా ఉండదన్నమాట. Traffic full traffic. యాక్చువల్గా చెప్పాలంటే దసరా ఎప్పుడు ఇంటి దగ్గరే చేసేవాళ్ళమండి. గ్రాండ్గా పంతులను అయితే పిలిచి భలే గ్రాండ్గా చేసేవాళ్ళం అనమాట. కానీ ఒక టూ త్రీ ఇయర్స్ నుండి ఇక్కడ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చి సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ అనమాట. ఈ టెంపుల్ దగ్గర వచ్చి పూజ అయితే చేసుకుని వెళ్తున్నాం. ఇంకా ఎందుకులే కన్ను దిష్టి అని చెప్పేసి అంత హడావిడి కంటే ఇక్కడ వచ్చేసి ప్రశాంతంగా పూజ చేసుకుని వెళ్ళడమే చాలా ఇష్టం అండి.
నాకైతే
ఇంకా అలా ఈ టెంపుల్కి అయితే ఇది రావడం ఇది సెకండ్ టైం అనమాట. ఫస్ట్ టైమే ఒక వీడియో కోసం అని చెప్పేసే వచ్చానమాట. నేనైతే నిజంగా మా వారిని ఒప్పించి మా మా అమ్మ నేను అందరూ కలిసి ఒక వీడియోకి కోసమే నేనైతే వచ్చానమాట, టెంపుల్ని చూపిద్దామని చెప్పేసి. ఇది వచ్చేసి ముల్బాగల్ టెంపుల్ అనమాట. ముల్బాగల్ దగ్గర ఉంటుంది, కొండపైన పైన ఉంటుంది అనమాట. భలే ఉంటుందండి వ్యూ అయితే. ముల్బాగల్ అంతా మన ద కింద ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట, అంత ఎత్తున ఉంటుంది. ఆల్రెడీ ఒక వీడియో అయితే చేశాను, కానీ అంటే బై మిస్టేక్ అది అప్లోడ్ అవ్వలేదు, డిలీట్ అయిపోయిందనమాట. నిజంగా ఎంత బాధ అయిందంటే అంత బాధ అయిందండి. సర్లేండి, నా బాధల గురించి మీకు ఎందుకులే కానీ ఇంకా వీడియోలోకైతే వచ్చేద్దాం. ఇంకా మేము వచ్చేసరికి ఆటోని స్టిక్కరింగ్ అవి ఇవి కొంచెం వర్క్ ఉన్నిందండి, తీసుకు చూసుకొని అయితే వచ్చారనమాట. వాళ్ళు కూడా అప్పుడే వచ్చారు, మేము వచ్చిన ఒక హాఫ్ అన్ అవర్ ముందునే. ఇంకా పూలు అవి అంతా కడుతున్నారనమాట. మనకి ఇంకా కొంచెం టైం అయితే ఉందండి పూజకి. ఇంకా మా నాన్న అయితే ఇక్కడ గుమ్మిడికాయలో చిల్లర వేస్తారు కదా, అంటే కాయిన్స్, అవి వేయడానికి ఇక్కడ రెడీ చేసుకుంటూ ఉన్నారనమాట. ఇంకో సైడ్ వచ్చేసి ఆటోకంతా అన్న వాళ్ళు రెడీ చేసేస్తూ ఉన్నారండి. బిట్టు ఇంకా బిట్టు చింటూ మాత్రం నిజంగా ఏ మాత్రం విసిగించకుండా ఆడుకుంటూ ఉన్నారు. ఇంకా మా నాన్న కూడా వాళ్ళతో ఆడించుకుంటూ ఇలా వర్క్ అయితే చేసుకుంటున్నారండి. ఒక్కోసారి చెప్పాలంటే, ఒక్కోసారి కాదులేండి, ప్రతిసారిను బిట్టు కంటే చింటూనే నయం అనిపిస్తుంది అనమాట. ఎవరి దగ్గరైనా సరే కామ్గా ఉండిపోతాడనమాట. మనం కనిపిస్తే గానీ ఏడవరండి, అలా ఉండిపోతాడనమాట హ్యాపీగా. ఇంకో సైడ్ ఆటోకంతా పూలు డెకరేషన్ అంతా అయిపోయిందండి. ఇంకా మనమైతే తెచ్చాం కట అరటిగళ్ళు, ఇంకా వాటిని కూడా కట్టేస్తున్నారు ఇక్కడైతే. ఇంట్లో కాకుండా ఇలా బయట వచ్చేస్తే ఆడవాళ్ళకి ఎలాంటి వర్క్ ఉండదు కదా. ఇంకా వాళ్ళ పని అయిపోయిందండి, ఇంకా మా పనే ఉందన్నమాట. అంటే వంట పని కాదులేండి, పూజ పని అన్నమాట. ఇక్కడ ఐవోర్ అయితే చేస్తారని చెప్పేసి వచ్చాం, కానీ ఎందుకో చేయలేదండి. వాళ్ళు కొంచెం బిజీ అనమాట. అంటే అభిషేకం అవన్నీ ఉన్నాయి, ఇంకా అది చూసుకుంటున్నారు. ఇంకా టైం అయిపోతుందని చెప్పేసి మనమే చేసేద్దాం అని అన్నట్టు ఇంకా మేమైతే ఇక్కడ పసుపు కుంకుమ అయితే పెట్టేస్తున్నాం. మన అమ్మ వాళ్ళు ఈ శారీని ఎలా మెయింటైన్ చేస్తారో అస్సలు అర్థం కాదండి. మనం ఒక్క రోజుకే నానా తిప్పలు పడతామన్నమాట. నిజంగా అంటే నాకైతే వన్ అవర్ కంటే ఎక్కువ పెట్టుకోవడం అంటే నిజంగా చాలా చిరాకు వచ్చేస్తుందండి. ఒక్కోసారి అయితే మంచి చీర అంటే కొంచెం వెయిట్లెస్ ఉంటాయి కదా, ఆ చీరలను అయితే అస్సలు తీయబుద్ధి కాదనమాట. హెవీగా ఏవైతే ఉంటాయో పట్టువి అవి అసలు కట్టుకున్న వన్ అవర్కి ఇప్పేయాలనిపిస్తుంది అనమాట. అంత చిరాకు వచ్చేస్తుందండి. అసలు చెప్పిన మాటే వినవు. అందుకేనేమో నాలాంటి వాళ్ళ కోసం చీరలకు బదులుగా డ్రెస్సులు, నైటీలు ఇలాంటివన్నీ సృష్టించారనమాట. నిజంగా అవే బాగుంటాయండి చూడ్డానికి, వేసుకోవడానికి చాలా కంఫర్ట్ ఉంటాయి ఈ చీరల కంటే. నిజంగా నాకు అలా అనిపిస్తుంది అనమాట. ఇంకా అమ్మోళ్ళు ఎంతైనా గ్రేటే కదా, చాలా గ్రేట్ అనమాట. వాళ్ళు మాత్రం శారీని మెయింటైన్ చేస్తున్నారు ప్రతిరోజు. అసలు పుట్ అంటే వాళ్ళు వేసుకున్నప్పటి నుండి ఇంకా చచ్చేంత వరకు అదే యూస్ చేస్తారు కదా, చాలా గ్రేట్ అనమాట. లోపలైతే అభిషేకం జరుగుతుందండి, అందుకోసం అని చెప్పి కాసేపు బయట అయితే కూర్చొని ఉన్నాం. లోపల పూజలు మొత్తం కంప్లీట్ అయిపోయాయండి. ఇంకా బయట వచ్చేసిన తర్వాత మన ప్రసాదం అయితే ఉంది కదా, దాన్ని అయితే ఇక్కడ పెట్టేస్తున్నాం అనమాట. లోపల ఎలాంటి వీడియో అయితే తీసుకోకూడదు. ఇంకా లాస్ట్ టైం వెళ్ళినప్పుడు నేను లైట్గా తీసుకున్నాను అనమాట, అప్పుడు చెప్పారండి ఇంకా ఎలాంటి ఎక్కడ టెంపుల్లో కూడా లోపల మాత్రం గర్భగుడిది చూపించకూడదు అని చెప్పేసి అయితే చెప్పారు. అప్పటి నుండి నేను చూపించకపోవడానికి ట్రై చేస్తున్నాను, కానీ నాకెందుకో వెళ్ళినప్పుడు మీకు చూపించాలనిపిస్తుంది అనమాట. నిజంగా చాటుననైనా సరే దాక్కొని మరైనా సరే వీడియో తీసి మీకు చూపించాలి అని చెప్పేసి నాకు చాలా ఉంటుందండి. కానీ నాకు నార్మల్గా అంటే మనుషులు తీయడానికే భయం అనమాట. కానీ దేవుళ్ళని సాహసం చేసి తీయాలంటే కొంచెం భయం కదా, అలా అన్నమాట. ఇంకా వీడియో తీస్తే ఎవరన్నా ఏమన్నా అంటారేమో అనే భయంతో నేనైతే అట్లాంటి వీడియోలు అయితే గర్భగుడిలోని వీడియోలు అయితే రేర్ అనమాట. నాకు అంటే నా వల్ల అయినంత వరకు ట్రై చేస్తాను పెట్టడానికి, కుదరలేదా నేను వదిలేస్తాను అనమాట. మొన్న వెళ్ళినప్పుడు వేరే పంతులు అయితే ఉన్నారండి, ఇప్పుడైతే ఇంకో పంతులు అనమాట. కానీ ఎందుకు రిస్క్ వద్దులే అని చెప్పేసి ఇంకా నేనైతే సైలెంట్ అయిపోయాను అనమాట. ఇంకా పూజ చేసుకొని బయట వచ్చేసి మన ఆటో పూజ అయితే స్టార్ట్ చేసామండి. ఇంకా పూజ చేయడం కూడా కంప్లీట్ అయిపోతుంది. ఇంకా గుమ్మడికాయ కొట్టడం కూడా కంప్లీట్ అయిపోయిందండి. దీని తర్వాత ఇంకా ఆటోని అలానే కార్ని కొంచెం ముందుకు తీసి వెనక్కి వెళ్తే సరిపోతుంది అనమాట. ఇంకా అలానే బండి అయితే అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంది అని చెప్పాను కదా, ఇంకా అక్కడైతే పూజలు అయితే చేసింటారండి, చేసేసింటారు ఈ లోపు అయితే. ఇంకా మనమైతే ఇక్కడ పూజలు చేసుకొని ఇంకా మేమైతే ఇంటికి వెళ్ళిపోదాం అనుకున్నాం. కానీ ఇలా ఏదైనా వెహికల్ చేసినప్పుడు వేరే టెంపుల్కి వెళ్ళి వస్తే మంచిది, మంచిదని కాదు, అలా వెళ్ళి ఒక రౌండ్ వేసుకొస్తే బాగుంటుంది అని చెప్పేసి ఇంకెలానో ఆటోకి వెళ్ళే వాళ్ళందరం కూడా ఉన్నారు కదా, వాళ్ళకు కూడా చూపించినట్టు ఉంటుంది అని చెప్పేసి ఇంకా అందరం కలిసి వెళ్తున్నాం అనమాట. వాళ్ళైతే ఆటోలో వెళ్తున్నారు, మేమైతే కార్లో అయితే వెళ్తున్నామండి. ఇదైతే మీకు ఇంకొక వీడియో అయితే చేస్తానన్నమాట. ఇదైతే పెద్ద అంటే అడవిలో దూరి వెళ్తున్నట్టు ఉంటుంది అనమాట, లోయలో దిగినట్టు మిట్టకి పైకి ఎక్కినట్టు ఉంటుందండి. ఇంకా మేము వెళ్తుంటే మాకు కోతులు అయితే కనిపించాయన్నమాట. ఇవి అంటే అడవిలాగా ఉంటుందండి. అంటే ఎవరైనా ఏమైనా పెడతారేమో అని చెప్పేసి వెయిట్ చేస్తున్నాయి. మనం మాట్లాడితే మాట్లాడతాయి అన్నమాట, అంత బాగా అంటే కమ్యూనికేషన్ అలా ఉంటుందండి. మాట్లాడతాయి అంటే వాటికి నోరేం వచ్చేయదు, అంటే కమ్యూనికేషన్ అలా ఉంటుందన్నమాట. మనం ఎలా చెప్తే అలా వింటాయన్నమాట. ఇంకా మేమైతే అరటిపళ్ళు అయితే ఉన్నాయి మా దగ్గర, ఇంకా మేమైతే అరటిపళ్ళు అయితే ఇచ్చేసాం. మా హస్బెండ్కి ఈ మధ్య కొంచెం కోతులంటే ఇష్టం అనమాట. ఇంకా ఏదైనా ఉంటే పెట్టేస్తారు, తీసుకొచ్చి మరీ పెడతారండి. ఇంకా అలా అనమాట. ఇంకా మేమైతే బయలుదేరిపోయాం. వెళ్దాం ఇంటికి అనేలోపు ఇంకొక టెంపుల్కి అయితే వెళ్ళొద్దాం అని చెప్పాను కదా, ఇంకా దానికోసం అని చెప్పేసి మళ్ళీ వెళ్తున్నాం. ఎండ అయితే మామూలుగా లేదండి, ఇవాళ అయితే చెమటలు పట్టేశాయన్నమాట పూజలంతా కంప్లీట్ అయిపోయేసరికి. ఇంకా మేమైతే నేరుగా కుడిమలకైతే వెళ్ళిపోతున్నాం. ఇక్కడ వెళ్ళేసరికి క్లోజ్లో ఉందన్నమాట టెంపుల్. మనం వెళ్ళింది కరెక్ట్గా టూ థర్టీకి అండి. త్రీ ఓ క్లాక్ కల్లా ఓపెన్ చేస్తారనమాట. ఇంకొక మనం హాఫ్ అన్ అవర్ ఆగితే చాలన్నమాట, ఇంకా చూసుకొని వెళ్ళొచ్చు. నేను రావడం ఇది కరెక్ట్గా థర్డ్ టైమో ఫోర్త్ టైమో అనమాట. దాదాపు చుట్టుపక్కల టెంపుల్స్ అన్నీ నేను విజిట్ చేసేసానండి. పెళ్ళికి ముందు నేను ఇంతలా తిరగలేదనమాట. పెళ్ళి తర్వాతే నన్ను అంటే నేను ఎక్కడికైనా వెళ్ళాలన్నా లేకుంటే వాళ్ళు వెళ్ళినప్పుడు నేను అన్నీ చూసేసాను అనమాట. నిజంగా నాకు చాలా బాగుంది. పెళ్ళికి ముందు అయితే మా అమ్మ అసలు నన్ను టూర్ కూడా పంపించేది కాదు. కానీ ఇప్పుడైతే నేను ఎక్కడికైనా వెళ్ళాలి అంటే యూట్యూబ్ పుణ్యమా అని చెప్పేసి ఎక్కడికంటే అక్కడ తీసుకెళ్తున్నారు. ఇంకా అలానే అంటే యూట్యూబ్ లేనప్పుడు కూడా నన్ను తీసుకెళ్ళేవారులేండి. ఇంకా నేనైతే చెప్పాను కదా ట్రై చేస్తానని చెప్పేసి ఇలా ట్రై చేశాను. గర్భగుడిలోని వినాయకుడు అనమాట. అంటే అక్కడే ప్రతిష్ఠించబడింది కాదండి, అక్కడే వెలిసిందనమాట. చాలా ఎత్తునుంటదండి.
ఇంత
ఎత్తున రాతి విగ్రహం ఎప్పుడైనా చూసారా వినాయకుడిని? కామెంట్ చేసేయండి. నాకు తెలిసినంత వరకు ఇదే అనమాట ఫస్ట్. మీకు అంటే మీకు తెలిసింటే ఖచ్చితంగా కామెంట్ చేయండి.
ఇదొచ్చేసి
కురుడమల్లై ఎప్పుడైనా వెళ్ళింటే కూడా కామెంట్ చేసేయండి.
ఇక్కడ
పూజారులు అయితే మనం పిలవంగానే వచ్చి ఇక్కడ పూజ అయితే చేసిస్తారండి. ఇంకా అంటే మంత్రాలు అవన్నీ చేసిస్తారనమాట. కానీ వాళ్ళకి దక్షిణ వేయాల్సి ఉంటుందండి. ఇంకా మేమైతే పిలిపించుకొని ఇక్కడ పూజ అయితే చేపించుకునేసాం.
నిన్న
నిన్న వెళ్ళిన పనిలో ఒక ముఖ్యమైనది మర్చిపోయామండి, అది ఇదేనమాట. ఇంకా ఆటోకి వస్తారు కదా, వాళ్ళ కోసం అని చెప్పేసి ఏదైనా గిఫ్ట్ తీసుకుందామని చెప్పేసి మర్చిపోయాం. ఇంకా అందుకోసం అని చెప్పేసి ఇక్కడ గిఫ్ట్ అయితే తీసుకునేస్తున్నామండి. ఇంకా అక్కడ నుండి రాగానే నాగలరాయలకైతే పూజ అయితే చేసేసాం. ఇంకా హడావిడిలో పడి మళ్ళీ మర్చిపోతామని చెప్పేసి ఇంకా వాళ్ళకి ఇవ్వాల్సింది ఇక్కడ సర్ది అయితే పెట్టుకునేసాను. బట్టలు మర్చిపోయానులేండి, ఇంకా లాస్ట్లో అయితే ఇచ్చేస్తాను. ఇంకా వాళ్ళకి కావాల్సినవన్నీ స్వీట్ బాక్సు ఏదేది ఇవ్వాలో అదంతా అయితే నేను ఇక్కడైతే సర్దేసి పెట్టుకునేసాను ముందుగానే. ఇంకా వాళ్ళైతే వచ్చేసారండి, వాళ్ళ కోసం అని చెప్పేసి తీసుకెళ్తున్నాను ఇవ్వడానికి. మన వాళ్ళు కూడా వీడియో అంటే కొంచెం కోఆపరేట్ చేస్తారులేండి. ఇంకా నేను కొంతమందికి, ఇంకా అలానే మా అమ్మ కొంతమందికి అయితే ఇచ్చేసామన్నమాట ఇవ్వాల్సినవి.
అసలు
అసలు నాకు తెలిసినంత వరకు మేము జరుపుకునే దసరా ఇలా కాదనమాట, చాలా గ్రాండ్గా ఉండేది. కానీ రోజులు ఎప్పుడు ఒకేలాగుంటాయి చెప్పండి.
ఓడలు.
బళ్ళు బళ్ళు ఓడలు అవ్వడం అంటే ఇలానేనేమో, కానీ ఎప్పుడు ఒకే రోజులైతే ఉండవులేండి. కొన్ని రోజులు ఏడిస్తే ఇంకొన్ని రోజులు ఖచ్చితంగా నవ్వుతాం. ఆ రోజులు కూడా తొందరలోనే వస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.